వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పాస్పోర్ట్కి సంబంధించిన వివాదం గత మూడు రోజులుగా చూస్తూ ఉన్నాం. అయితే పాస్పోర్ట్కి సంబంధించి ఆయన మళ్ళీ తిరిగి హైకోర్టుకు వచ్చి కొంత ఫైన్ కట్టి దాన్ని రెన్యువల్ చేయించుకోవాలని చెప్పేసి హైకోర్టు చెప్పినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి కోర్టుకు రావడానికి నామోషి అంటూ కూడా టీడీపీకి సంబంధించిన కొన్ని పత్రికలు కానివ్వండి, మీడియా ఛానల్స్ కానివ్వండి, తరచూ దానికి సంబంధించిన వార్తా కథనాలను ప్రచురించడం కూడా మనం చూస్తూ వచ్చాం. అయితే దీనికి సంబంధించి ఈరోజు హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి పాస్పోర్ట్కి సంబంధించి రెన్యువల్ని పెంచుతున్నట్టు, ఐదేళ్ల పాటు దానికి సంబంధించిన ప్రక్రియను పొడిగిస్తున్నామని చెప్పేసి హైకోర్టు తెలిపింది. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనకి సంబంధించి పాస్పోర్ట్కి సంబంధించి వెళ్లాల్సి ఉండగా ఈ నెల మూడో తారీఖు ఆయన లండన్ పర్యటన జరగాల్సి ఉంది. సో ఈ రెన్యువల్కి సంబంధించి ఆలస్యం కావడంతో దాన్ని పోస్ట్ పోన్ చేసుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి పాస్పోర్ట్ను ఐదేళ్ల పాటు పొడిగిస్తూ కూడా చెప్పింది. దానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఒకసారి చూసుకుంటే వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో భారీ ఊరట లభించింది. jagan passport ఐదేళ్ల పాటు రెగ్యులరైజ్ చేయబోతున్నట్టు కోర్టు సంచలన తీర్పు వెలువరిచింది. వాస్తవానికి ఈ నెల మూడు నుంచి జగన్ లండన్ టూర్ వెల్ మొదలవ్వాలి. తాజాగా వెలువడిన కోర్టు తీర్పుకు వారం రోజులు ఆలస్యంగా జగన్ పర్యటన మొదలు కానున్నట్లు తెలుస్తోంది. పాస్పోర్ట్ రెగ్యులరైజేషన్ విషయంపై ఇటీవల విజయవాడలో ప్రజాప్రతినిధుల కోర్టు కేవలం ఏడాది వరకే అనుమతిస్తూ తీర్పు ఇచ్చింది. దీంతో జగన్మోహన్ రెడ్డి ఈ మేరకు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తన పాస్పోర్ట్ ఐదేళ్లు రెగ్యులర్ చేయాలని చెప్పేసి అవకాశం ఇవ్వాలని కోరుతూ విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టును కోరగా అక్కడ నిరాకరించడంతో ఆయన హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టులో ఆయనకు దీనికి సంబంధించి ఐదేళ్ల పాటు పొడిగిస్తూ ఉన్నట్టు హైకోర్టు తెలిపింది. సో ఏదైతే దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పారిపోతున్నారు, జగన్ రాష్ట్రాన్ని వదిలి పారిపోతున్నారు, దేశాన్ని వదిలి పారిపోతున్నారు అంటూ ఏవైతే కొంతమంది టీడీపీకి సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, ఆ ఆ దానికి సంబంధించిన మీడియా ఛానల్స్ కానివ్వండి చేస్తున్నటువంటి ప్రచారానికి ఇదొక పెట్టుదెబ్బలా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఇప్పుడే కాదు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటికీ కూడా ఆయన విదేశీ పర్యటనలు చేస్తూ ఉన్నారు. ఆయన మీద సిబిఐ కేసులు ఉన్నప్పటికీ కూడా కోర్టు పర్మిషన్ తీసుకుని కోర్టు దగ్గర నుంచి ఇంత టైం డ్యూరేషన్ అని తీసుకొని ఆయన ప్రతిసారి లండన్ వెళ్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి ఆయన కుమార్తెలను కలిసి కొన్ని రోజులు వాళ్ళతో టైం స్పెండ్ చేసి వస్తూ ఉంటారు. సో దీన్ని ప్రతిసారి ఆయన లండన్ వెళ్తున్న ప్రతిసారి దేశం వదిలి పారిపోతున్నారు, జగన్ టీడీపీకి భయపడ్డాడు, లేదంటే ఓటమికి భయపడి ఇలా చేస్తూ ఉన్నారని చెప్పేసి ఏవైతే వార్తా కథనాలు వస్తున్నాయో అవన్నీ అవాస్తవంగా ఈరోజు తేలిపోయింది. అందులోనూ కోర్టుకు సంబంధించి ఆయన పాస్పోర్టుకు సంబంధించి రెండు మూడు రోజులుగా జరుగుతున్న వివాదం, అంటే ఆయన కావాలని కోర్టుకు వెళ్ళట్లేదు, కోర్టుకు వెళ్ళడానికి జగన్కి నామోషి, లేదంటే కోర్టుకు వెళ్ళైతే జగన్ అక్కడే అరెస్ట్ చేస్తారని భయపెడుతున్నారని చెప్పేసి ఇలా ఏవైతే కథనాలు వస్తున్నాయో అవన్నీ కూడా తప్పు అనే విధంగా ఈరోజు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు వల్ల అర్థమవుతుంది. సో ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి పాస్పోర్ట్కి సంబంధించి మరో ఐదో ఐదేళ్ల పాటు దాన్ని రెగ్యులరైజ్ చేస్తూ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు వల్ల జగన్మోహన్ రెడ్డికి కొంత ఊరట లభించింది. అలాగే వైసీపీ పార్టీకి సంబంధించి ఏవైతే ఫేక్ న్యూస్ స్పెక్యులేషన్ జరుగుతున్నాయో వాటన్నిటికి కూడా బంద్ చెప్పినటువంటి ప్రక్రియ కూడా మనకు కనిపిస్తుంది.